నేను పాలమ్మిన అధ్యక్ష, పువ్వులు అమ్మిన అధ్యక్ష, పెద్ద పెద్ద విద్యా సంస్థలు తెరిచిన అధ్యక్ష, ప్రపంచంలోనే భారతదేశంలోనే పెద్ద విద్యా సంస్థలు తెలంగాణ ఎవరికైనా ఉన్నాయంటే అవి మల్లారెడ్డికి ఉన్నాయి అధ్యక్ష. కానీ ఇప్పుడు అంతా అయోమయం ఆగమాగం ఉంది అధ్యక్ష. ఎట్లా అంటే నా మేడ్చల్ నియోజకవర్గం అధ్యక్ష, భారతదేశంలోనే ఏకైక నియోజకవర్గం మేడ్చల్. నేను జిల్లా చెప్తలేను అధ్యక్ష, నియోజకవర్గం నాది పెద్దది అధ్యక్ష. ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు, అరవై ఒక్క గ్రామాలున్న ఏకైక మేడ్చల్ నియోజకవర్గం మల్లారెడ్డి అధ్యక్ష, మల్లారెడ్డి అధ్యక్ష, మల్లారెడ్డి. దాన్ని అతులం కుతులం చేస్తున్నారు అధ్యక్ష, దాన్ని జిహెచ్ఎంసీ అని. ఇప్పుడు నా తన ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి, మూడు కార్పొరేషన్లు ఉన్నాయి, అరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి. అందులో ఇరవై